పదమూడు మార్చిన ఆకాశంలో అద్భుతం జరుగుతుంది. ఆ రోజు ఎప్పుడూ చల్లగా తెల్లగా వెండి వెన్నెల కురిపించే చందమామ అరుణ వర్ణంలో దర్శనమిస్తాడు. ఆ క్షణం కనిపించే చందమామని బ్లడ్ మూన్ అంటారు. ఆ రోజున పూర్తి స్థాయి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అందుకనే మనకి బ్లడ్ మూన్ దర్శనం ఇస్తుంది. ఈ బ్లడ్ మూన్ గురించి చాలాసార్లు విన్నాం, కానీ ఇది ఎలా ఏర్పడుతుందో చాలామందికి తెలీదు. అది తెలియాలంటే ముందుగా మనకు చంద్రగ్రహణం అంటే ఏంటో తెలియాలి. సూర్యుడు చంద్రుడు మధ్య భూమి వస్తే దాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వస్తే దాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. ఆ సమయంలో సూర్యుడి నుంచి వచ్చే కాంతి భూమి వాతావరణం ద్వారా ప్రసరించే ఏడు రంగుల్లోకి స్కాటర్ అవుతుంది. ఆ సమయంలో వైట్ లైట్లో ఉండే రెయిన్బో కలర్స్లో ఎరుపు రంగు అతి తక్కువ స్కాటర్ అవుతుంది. అందువల్ల అది చంద్రుడిపై పడి ఆ సమయంలో చందమామ మనకు ఎర్రగా కనిపిస్తుంది. అలా కనిపించే చంద్రుడినే బ్లడ్ మూన్ అంటారు. ఇదే ఫినామినా వల్ల సన్సెట్ ఎరుపుగా ఇంకా ఆకాశం నీలంగా కనిపిస్తుంది.